మనం జీవితంలో ఉండే కష్టాలు, ఇబ్బందులు ఏవైనా సరే వాటిని పూర్తిగా తొలగించి మనకు గొప్ప స్థానాన్ని, అపారమైన ధనాన్ని, ఎంతో సంతోషాన్ని ఇచ్చే అద్భుతమైన శక్తి ఒకే ఒక దీపానికి ఉంది. అదే కొబ్బరికాయ దీపం లేదా మన పండితులు చెప్పే నారికేల దీపం. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే మంచి ఫలితాల గురించి మన పురాణాలలో, శాస్త్రాలలో చాలా వివరంగా చెప్పబడింది. జీవితంలో ఒక్కసారైనా సరే ప్రతి ఒక్కరు ఈ కొబ్బరికాయ దీపాన్ని తప్పకుండా వెలిగించాలని పెద్దలు చెప్తారు. ఈ దీపం వల్ల కలిగే లాభాలు, దీన్ని వెలిగించే సులభమైన పద్ధతి, పాటించాల్సిన నియమాలు గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా మనం పూజలో దేవుడికి కొట్టే కొబ్బరికాయకు చాలా గొప్ప పవిత్రత ఉంది. ఇది కేవలం ఒక పండు కాదు, ఇది దైవశక్తికి చిహ్నం. సమస్త దేవతలకెల్లా గొప్పవాడైన ఆ పరమేశ్వరుడికి అంటే శివుడికి మూడు కన్నులు ఉన్నట్లే మనం పూజలో ఉపయోగించే కొబ్బరికాయకు కూడా సహజంగానే మూడు కన్నులు ఉంటాయి. ఈ మూడు కన్నులు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను సూచిస్తాయి. అందుకే శివుడికి కొబ్బరికాయకు మధ్య ఒక ప్రత్యేకమైన చాలా దగ్గరి సంబంధం ఉంది. శివుడు ఎప్పుడు తపస్సులో ఉంటారు. ఆయనకి చల్లదనం, ప్రశాంతత అంటే ఇష్టం. అందుకే కొబ్బరికాయలోని నీరు దాని స్వభావం వల్ల చల్లగా ఉండి శివుడికి అనుగ్రహాన్ని త్వరగా పొందేందుకు సహాయపడుతుంది. మన పురాణాల ప్రకారం ఈ కొబ్బరికాయలో త్రిమూర్తులు ముగ్గురు నివసిస్తారని చెప్తారు. అందుకే మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ నీటిని, కొబ్బరిని ప్రసాదంగా తీసుకుంటే ఆ ముగ్గురి దయ, ఆశీస్సులు మనకు లభిస్తాయని నమ్మకం. ధనం, సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా నీరున్న కొబ్బరికాయను పూజలో వాడటం వల్ల లక్ష్మీదేవి స్థిరంగా ఇంట్లో ఉంటుందని, ధనానికి లోటు ఉండదని చెప్తారు. అందుకే దీన్ని శ్రీఫలం అని కూడా అంటారు. మనం గుడికి వెళ్ళినా, ఏదైనా శుభకార్యం చేసినా దేవుడికి ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టడం ఈ గొప్ప నమ్మకం నుండి వచ్చింది.
ఇలాంటి పవిత్రమైన శక్తియున్న కొబ్బరికాయను దీపంగా వెలిగిస్తే అది సాక్షాత్తు దైవస్వరూపం అవుతుంది. అందువల్ల మన పూర్వజన్మల పాపాలన్నీ తొలగిపోయి మనకు అఖండమైన రాజయోగం కలుగుతుందని శాస్త్రాలు ఘంటాపథంగా చెబుతున్నాయి. సాధారణంగా వెలిగించే ఏ ఇతర దీపం కంటే కూడా ఈ కొబ్బరికాయ దీపం చాలా గొప్పది. ఈ నారికేల దీపాన్ని వెలిగించడానికి అత్యంత ముఖ్యమైన మంచి రోజు సోమవారం. సోమవారమంటే పరమేశ్వరుడైన శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. సోమవారం నాడు ఉపవాసం ఉండేవారు, శివారాధన చేసేవారు చాలామంది ఉంటారు. ఈ రోజున కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మామూలు రోజుల్లో చేసే పూజ కంటే కోటి రెట్లు ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం. మీ మనసులో ఉన్న కోరికలు, మీకు ఏదైనా కోరిక ఉంటే అది నెరవేరడం లేదు అనుకుంటే సోమవారం రోజున దీపం పెట్టండి. మీ కోరిక నెల రోజుల్లోనే నెరవేరుతుంది.
కష్టాలు, సమస్యల నుండి విముక్తి. కుటుంబంలో ఉండే గొడవలు, పిల్లల ఆరోగ్యం, ఉద్యోగంలో సమస్యలు లేదా అప్పుల బాధలు వంటి ఎలాంటి ఇబ్బంది అయినా సరే ఒక్కసారి ఈ సోమవారం దీపాన్ని నమ్మకంతో వెలిగించి చూడండి. ఆ శివుడి దయవల్ల మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఏదైనా ఒక సోమవారం రోజును ఎంచుకొని ఈ పూజను మొదలుపెట్టవచ్చు. నారికేల దీపం వెలిగించేటప్పుడు మనం పాటించాల్సిన పద్ధతులు, నియమాలు చాలా ముఖ్యమైనవి. ఇవి పూజకు మరింత శక్తిని, పవిత్రతను ఇస్తాయి. పరిశుభ్రత, తయారీ. శుచి, శుభ్రత. పూజ చేసేవారు, ముఖ్యంగా స్త్రీలు, ఆ రోజున తప్పకుండా తలస్నానం చేసి పరిశుభ్రంగా ఉండాలి. శరీరం, మనసు శుభ్రంగా ఉంటేనే పూజకు మంచి ఫలితం వస్తుంది. ఇంటి శుభ్రత. ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకుని ప్రతి మూలలోనూ పసుపు నీళ్లు చల్లండి. దీనివల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, చెడు శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ, మంచి శక్తి పెరుగుతుంది. పూజకు తయారీ. వివాహమైన స్త్రీలు ముత్తైదువుగా సాంప్రదాయ పద్ధతిలో తయారవ్వాలి. అంటే నుదుటిన పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకోవడం, చేతులకు నిండుగా గాజులు వేసుకోవడం, కాళ్లకు పసుపు రాసుకోవడం, పట్టుచీర లేదా శుభ్రమైన చీర కట్టుకోవడం చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పూజగదిలో ఏర్పాట్లు. శివపార్వతుల పటం. మీ పూజగదిని శుభ్రం చేసి శివపార్వతుల ఫోటో లేదా విగ్రహాన్ని తడిగుడ్డతో మెల్లగా తుడవండి. బొట్టు పెట్టే విధానం. శివుడి ఫోటోకు బొట్టు పెట్టేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. శివుడికి కుంకుమ బొట్టు పెట్టకూడదు, ఎందుకంటే ఆయన ఎప్పుడూ తపస్సులో ఉంటారు కాబట్టి. చల్లదనాన్ని ఇచ్చే చందనం బొట్టు మాత్రమే పెట్టాలి. పార్వతీదేవికి కుంకుమ, గంధం రెండూ పెట్టవచ్చు. అలంకరణ. శివుడికి ఇష్టమైన పూలతో శివపార్వతులను అందంగా అలంకరించండి. ముఖ్యంగా బిల్వపత్రం, మారేడుదళం సమర్పిస్తే పూజ ఫలితం రెట్టింపు అవుతుంది. బిల్వపత్రం దొరకపోతే దాని బదులు మీకు అందుబాటులో ఉన్న పూలను ఉపయోగించవచ్చు. జిల్లేడు పూలు, గన్నేరు పూలు, పారిజాతం లేదా శంకు పుష్పాలు వంటివి శివుడికి చాలా ప్రీతిపాత్రమైనవి. వివిధ పూల వల్ల కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గన్నేరు పూలు. వ్యాపారాలు చేసేవారు ఈ పూలతో పూజిస్తే వారి బిజినెస్ చాలా బాగా అభివృద్ధి చెందుతుంది, లాభాలు పెరుగుతాయి. శంకు పుష్పాలు. ఇంట్లో డబ్బు సమస్యలు ఉంటే శంకు పుష్పాలతో పూజ చెయ్యండి, అపారమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలు. ఈ పూలతో పూజిస్తే 7 తరాల పాటు ఉండే ఐశ్వర్యం లభిస్తుంది. వెలగపండు. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు శివుడికి వెలగపండును సమర్పించాలి. దీపం కోసం స్థలాన్ని సిద్ధం చేసే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముగ్గు వెయ్యడం. శివుడి పటం ఎదురుగా నేలపై అష్టదళ ముగ్గు, 8 రేకుల పద్మం వెయ్యండి. ఇది శుభానికి చిహ్నం. ప్లేట్ ఏర్పాటు. ముగ్గుపై కొద్దిగా పసుపు, కుంకుమ వేసి దానిపైన ఒక ప్లేట్, రాగి, ఇత్తడి లేదా మట్టి ప్లేట్ ఉపయోగించండి. స్టీల్ వద్దు. లేదా విస్తరాకు, ఆకు పెట్టండి. ఓం రాయడం. ఆ ప్లేట్పై చందనంతో ఓం అని రాయండి. బియ్యం పోయడం. ప్లేట్ పైన 3 గుప్పెళ్ల పచ్చి బియ్యం పోయండి. బియ్యం దేవీదేవతలను ఆకర్షిస్తుంది. వారిని ఆసనంపై కూర్చోబెట్టినట్లుగా భావించాలి. నారికేల దీపాన్ని సిద్ధం చేసే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరికాయ ఎంపిక. మూడు కళ్ళు ఉన్న ఒక మంచి శుభ్రమైన కొబ్బరికాయను ఎంచుకోవాలి. శివుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను జాగ్రత్తగా పగలగొట్టండి. అది రెండు సమానమైన చిప్పలుగా పగలాలి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసి పక్కన పెట్టండి. దీన్ని పూజలో నైవేద్యంగా ఉంచాలి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని దాని పీచును మొత్తం తీసేసి బియ్యం పోసిన ప్లేట్పై పెట్టి శివుడికి నమస్కారం చేయండి. కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్టు పెట్టండి. కొబ్బరి చిప్పలో పోయడానికి మీరు ఉపయోగించే నూనె లేదా నెయ్యిని బట్టి మీకు లభించే ఫలితం మారుతుంది. నువ్వుల నూనె. దీనిని ఉపయోగించి దీపం వెలిగిస్తే మీ జాతకంలో ఉన్న గ్రహదోషాలు, కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమదోషాలు వంటివి అన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనె ముఖ్యంగా డబ్బు సమస్యలు, అప్పుల బాధలు ఉన్నవారు దీన్ని వాడితే వారి ఆర్థిక ఇబ్బందులు త్వరగా తీరిపోతాయి. ఆవు నెయ్యి. అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీకు పూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీరు మీ కోరికలను బట్టి నూనెను ఎంచుకోవచ్చు. కొబ్బరి చిప్పలో నూనె పోసి 6 వత్తులతో 3 దీపాలు వెలిగించాలి. 2 వత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి. 3 దీపాలు ముక్కోటి దేవతలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. ఈ దీపాన్ని వెలిగించగానే ముక్కోటి దేవతలంతా అక్కడే ప్రత్యక్షమవుతారని బలమైన నమ్మకం ఉంది. అందుకే దీపానికి నమస్కారం చేసుకుని మీ సమస్యలు త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకోండి. దీపానికి పూలు, అక్షింతలు సమర్పించి మీ కోరికలు దేవుడికి చెప్పుకోండి. దీపం వెలిగించిన తర్వాత చేసే పూజ కూడా చాలా ముఖ్యం. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు వచ్చిన కొబ్బరి నీళ్లను పూజలో నైవేద్యంగా ఉంచండి. అలాగే రెండవ కొబ్బరి చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదార కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించండి. దేవుడికి పంచదార, కొబ్బరి అంటే చాలా ఇష్టం. చివరిగా నారికేల దీపానికి శివపార్వతుల పటానికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత శివుడికి నమస్కారం చేసుకుని 3 సార్లు ప్రదక్షిణలు చేసి పూజను పూర్తి చెయ్యండి. పూజ తరువాత నైవేద్యంగా పెట్టిన కొబ్బరి నీళ్లను, పంచదార కలిపిన కొబ్బరి ముక్కలను కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రసాదంగా స్వీకరించాలి. దీనివల్ల ఆశీస్సులు, మంచి శక్తి ఇంట్లో అందరికీ అందుతోయి. కొబ్బరికాయ దీపం వెలిగిస్తే కలిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీపం వెలిగించడం వల్ల కలిగే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కష్టాలు, బాధలు దూరం. మీ జీవితంలో ఉన్న ఏ రకమైన కష్టాలైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, కుటుంబ కలహాలైనా సరే ఈ దీపం వెలిగించడం వల్ల శివుడి అనుగ్రహంతో త్వరగా దూరమవుతాయి.
dhana yogam, సంపద. మీకు అపారమైన dhana yogam కలుగుతుంది. ఇంట్లోకి విపరీతమైన సంపద వచ్చి చేరుతుంది. దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఉన్న దోషాలు, గ్రహాల వల్ల వచ్చే చెడు ప్రభావాలు తొలగిపోయి గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారుతాయి.
గొప్ప స్థానికి ఎదుగుదల. మీరు జీవితంలో అనుకున్న దానికంటే గొప్ప స్థాయికి, ఉన్నతమైన పొజిషన్ ఎదుగుతారు. సమాజంలో మంచి గౌరవం, స్థానం లభిస్తుంది. శివుడి రక్షణ. మీరు ప్రతి సోమవారం ఈ దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఏ కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని, మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. నమ్మకంతో, పద్ధతి ప్రకారం భక్తితో ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగిస్తే మీ జీవితంలో ఒక గొప్ప మార్పు కలుగుతుంది. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతుః.